ప్రశాంత వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని రామగుండం సిపి ఎం శ్రీనివాస్ సూచించారు. గణేష్ చతుర్థి, మిలాదున్నబీ వేడుకల నేపథ్యంలో రామగుండం కమిషనరేట్ క్వార్టర్స్లో పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పరిధిలోని అన్ని వర్గాల మత పెద్దలతో పీస్ కమిటీ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి సిపి పలు సూచనలు చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్లో అన్ని వర్గాల మత పెద్దలతో పీస్ కమిటీ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఏడాది రామగుండం కమిషనరేట్ పరిధిలో 4553, మంచిర్యాల జోన్ పరిధిలో 1981, పెద్దపల్లి జోన్ పరిధిలో 2272 వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ ఏడు విగ్రహాల సంఖ్య పెరిగే అవకాశం ఉందన్నారు. వినాయక మండపాలు ఏర్పాటు చేసేవారు పోలీసుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. నమోదు చేసుకున్న వాటి వివరాల ఆధారంగా విగ్రహాలకు జియో ట్యాగింగ్ చేస్తామన్నారు. నిమజ్జనం సందర్భంగా జరిగే శోభాయాత్ర సాఫీగా జరిగేలా రూట్ మ్యాప్స్ ఏర్పాట్లను పర్యవేక్షిస్తామన్నారు. మండపాల వద్ద నిర్వాహకులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు పాటించాలని సూచించారు. గణేష్ నిమజ్జనంతో పాటు మిలాదున్ నబీ పండగ రావడంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు ఆస్కారం లేకుండా తగిన చర్యలు చేపడుతున్నట్టు తెలిపారు. ఈ సమావేశంలో ఆయా జోన్ల పరిధిలోని డీసీపీలు, ఏసీపీలతో పాటు పీస్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరు ఇంకా వేరే మతాల వాళ్ళు ఉన్న బుద్ధు, జైన్స్ అని ఉన్న అందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా కృతజ్ఞతని. అలాగే ఇక్కడ ముందుగా మనం రాబోయే ఈద్ ఫెస్టివల్ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ మీ పండుగలని, ఈ మన పండుగల్ని మనము అందరం కలిసి శుభాకాంక్షలు తెలియజేయాల్సిన బాధ్యత మనకు ఉంది, మన యొక్క సంస్కారం. సో ఈ పండుగల్ని హ్యాపీగా చాలా భక్తితో చేసుకోవాలని, ఎలా చేసుకుందామని దాన్ని కూడా డిస్కషన్ చేసుకున్నాము. అందుకని మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. మా ఆఫీసర్స్ అందరూ గత సంవత్సరాల నుంచి ఏ ఇన్సిడెంట్ జరగకుండా చేశామని చెప్పేసి మీరు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు యాజ్ ఏ కమిషనర్గా ఈ బాధ్యతల్ని నిర్వహించడానికి నా ప్రభుత్వం అవకాశం కలిగించింది. ఒక్కోసారి అనిపిస్తుంది, ఒకసారి 30 ఇయర్స్ బ్యాక్ చూస్తే మేము కూడా చిన్నపిల్లలు.